ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో పన్నెండు రాసుల వారికి ఉన్నటువంటి ఫలితాలు తెలుసుకునే ముందు కొద్దిమంది అజ్ఞానులు అనుకున్నటువంటి సోది, చాలామంది ఉపయోగపడేటువంటి విషయాలు చెప్తున్నారు అనుకునేటువంటి వ్యక్తులకి మంచి ఉపదేశము, ఇన్ఫర్మేషన్. ముందుగా ఈ ఈ మాసంలో మనము ముందుగా ఉపోద్ఘాతం గురించి చెప్పుకోవాలంటే వివాహ సంబంధ ప్రక్రియ గురించి నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. నేను తప్పకుండా మీ జన్మ జాతకాల్లో ఈ రాహు కేతువులు కానీ, అంటే శుక్రుడితో కానీ కుజుడితో కానీ కలిసి ఉన్నప్పుడు రాహు కేతువు రెండు గ్రహాలు, ఒక దగ్గర కేతువు శుక్రుడు, ఒక దగ్గర రాహు కుజుడు, లేదా కేతువు శుక్రుడు రాహు కుజుడు ఇలా కలిసి ఉన్నప్పుడు వివాహ సంబంధ విషయాల్లో ఆటంకాలు ఎక్కువగా ఏర్పడుతున్నాయని నేను పరిశోధన ద్వారా తెలుసుకుని ఉన్నటువంటి విషయం మీకు చెప్పి ఉన్నాను. అలాగే ఈ మధ్య ఉన్నటువంటి ఒక రకమైన వయసు మీరిపోయిన తర్వాత పెళ్లి చేసుకోవాలన్నటువంటి తపన ఇది మంచిది కాదు. ఖచ్చితంగా ఆడపిల్లకి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో వివాహం చేయడమే మంచిది. ఆ సమయం దాటిపోతే వారికి విపరీతమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా జాతక చక్రంలో ఎవరికైనా సరే ప్రతి మూడు దశాంత దశల తర్వాత నాలుగవది పాపదశ వస్తూ ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంటుంది. యుక్త వయసులో ఉన్నప్పుడు మంచి శుభ సమయం జరుగుతున్నప్పుడే అమ్మాయికి వివాహం చేయాలి. అంతర్దశలలో మహర్దశలు ఎట్లాగూ పద్దెనిమిది సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు అలా ఉంటూ ఉంటాయి. కాబట్టి అంతర్దశానాథుడి యొక్క స్థితిని అనుసరించి మనం వివాహం చేయాలి. పర్లేదులే ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్లో మనకి చేసేద్దామంటే ఆ సమయంలో శని వచ్చేస్తే ప్రమాదం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండవది, నేను అతనితో మాట్లాడాలి, నేను ఆవిడతో మాట్లాడాలి, పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి అన్నటువంటి వ్యక్తులకి మరి మాట్లాడుకొని అంగీకారం తెలుపుకొని వివాహం అయిన తర్వాత కూడా మరి ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు ఎక్కువగా వస్తున్నాయి. దానివల్ల ప్రమాదాలు కూడా పొందుకుంటున్నారు. కాబట్టి ఇద్దరు వ్యక్తుల యొక్క కలయిక అనేది, రెండు కుటుంబాల కలయిక అనేది తప్పకుండా అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. పెళ్ళైన రెండు నెలలకు ఆరు నెలలకు వెంటనే బ్రహ్మాండంగా కలిసిమెలిసి ఉండేటువంటి అవకాశం తక్కువ, చాలా తక్కువ మందికి ఉండే అవకాశం. ఎక్కువ మందికి ఒక సంవత్సర కాలంలో వాళ్ళ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని వీళ్ళ గురించి వాళ్ళకి, వాళ్ళ గురించి వీళ్ళకి, ఒకరికి ఒకరికి అనుబంధాన్ని పెంచుకోవడానికి కనీసం ఒక సంవత్సరం పడుతుంది. ఫుడ్ టేస్ట్ తెలుసుకోవడానికి మనకి కొంత సమయం పడుతుంది. అలాంటిది వాళ్ళ యొక్క కుటుంబ వాతావరణం, ఆలోచనలు, అత్తగారు, మామగారు, మరదలు, బావగారు, మరిదిగారు, ఇవి తెలుసుకోవడానికి కనీసం ఒక సంవత్సర కాలం పాటు మన ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు కొద్దిగా దూరం పెట్టండి. వచ్చిన కోడని రాగానే ఏదో ఒక మాట అనడం, ఏదో నా కొడుకుని మింగేస్తుందామని సాధించగలిగేటువంటి వ్యక్తులు, అత్తగారి మీద నెగిటివ్గా ఉన్నటువంటి వ్యక్తులు, ఈ మధ్య మాకు చాలామందికి ఇబ్బంది కలుగుతోంది. రెండవది, ప్రతి వ్యక్తి జీవితంలో ఈ ప్రేమ కలాపాలు, దరిద్రమైనటువంటి ప్రేమ కలాపాలు ఉండి వివాహం తర్వాత కూడా విడిపోయినటువంటి ప్రేమ జంటలు మళ్ళీ కలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది కేవలం శారీరకమైన కలవ కలవడం కోసం ప్రయత్నం చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. మరి వివాహం అయిన తర్వాత నీ భర్తను వదిలిపెట్టి నీలవర్తో, నీ భార్యను వదిలిపెట్టి నీలవర్తో తిరుగుతున్నప్పుడు మరి కుటుంబం ఎంత అనుకూలంగా ఉంటుంది ఆలోచించండి. అంటే ఇదొకటి. అంటే వివాహం తర్వాత వెంటనే పాతకాలపు జ్ఞాపకులు, పాతకాలపు దుర్మయ దుర్తిగా ఉన్నటువంటి దుష్టమైన మధుర స్మృతులు. నేను మధుర స్మృతి అనను దాన్ని. వివాహం అయింది, అయిపోయింది, నువ్వు రేపు నెక్స్ట్ నీకు నీ భర్త నీ భార్య వరకు మాత్రమే రిలేషన్, నీ అత్త నీ మామ వరకు రిలేషన్. గతించినటువంటి కానటువంటి దుష్ట స్మృతులు అవి మంచిది కాదు. అది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. దానివల్ల ఈ ఉన్నటువంటి మంచి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు కొంతమంది. ఇది చెప్పడానికి భయపడుతున్నారు పేరెంట్స్. అందుకే నాలాంటి వాళ్ళు చెప్తే అర్థం చేసుకునేటువంటి యూత్ మీకు భావన, అంటే మీ యొక్క యువతి యువకులకి ఒక మంచి భావన ఉందన్న భా విషయంతో నేను మీకు విషయం చెప్తున్నాను. గతకాలపు దుష్ట స్మృతులను వదిలేయండి. రేపటి నుంచి మీరు ఆ ఏడడుగులు వేసిన తర్వాత ఉన్నటువంటి బంధాన్ని మాత్రమే తీసుకోండి. ఈ అక్రమమైనటువంటి సంబంధాలు కూడా జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. అలాగే ఆరోగ్య విషయాల్లో దాచిపెట్టి మూర్ఛ వ్యాధి అని, ఇంకొక వ్యాధి అని, ఏదైనా పెద్ద పెద్ద ప్రమాదాలని లాంటివి కూడా దాచిపెట్టి వివాహం చేయడం వల్ల విడిపోవడం, భార్యాభర్తల దగ్గర పిల్ల పిల్లవాడికి ప్రమాదాన్ని కలిగిస్తుంది. పేరెంట్స్ ఈ విషయంలో కూడా ఆలోచించే ప్రయత్నాన్ని చేయండి. అలాగే నేనేది ఊకదంపుడు ఉపన్యాసం ఇవ్వట్లేదు. ఇప్పుడు దాదాపుగా మనకి తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది వేల విడాకుల కేసులు పెండింగ్లో ఉన్నాయి. పంతొమ్మిది వేలు. ఆంధ్రాలో ఇరవై ఒక్క వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇది కుటుంబ ఫ్యామిలీ కోర్టు సమస్యలు. అలాగే మీకు చాలాసార్లు చెప్తున్నాను నేను, డెబ్భై తొమ్మిది పర్సెంట్ లవ్ మ్యారేజెస్ ఫెయిల్ అవుతున్నాయి. ఇది నేను చెప్పడం లేదండి, విత్ రికార్డ్ తోటి మీకు సుప్రీంకోర్టు జడ్జి గారు గవాయ్ గారు ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పడింది. ఇటువంటి పర్యవసనాలు ప్రమాదాన్ని కలిగిస్తుంది, మన దేశాన్ని అస్థిరపరుస్తుంది అన్నటువంటి ఆయన కామెంట్ చేశారు. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ప్రేమ వ్యవహారాలు సెవెంటీ నైన్ పర్సెంట్ తెలుగు రాష్ట్రాల్లో seventy nine percent eight percent మనకి లవ్ మ్యారేజ్ మేల్ అవుతున్నాయి. అదే సమయంలో నలభై ఆరు పాయింట్ ఆరు శాతం అరేంజ్ మ్యారేజ్ ఫెయిల్ అవుతున్నాయి. ఇప్పుడు చెప్పండి, అరేంజ్ మ్యారేజ్ మంచిదా, ప్రేమ వ్యవహారాలు మంచివా? ఈ విషయాన్ని ఆలోచించండి. ఏంటంటే మీ ప్రేమకు వ్యతిరేకులా అని అడిగే వ్యక్తులు కూడా ఉంటారు. ప్రేమకు దోమకు వ్యతిరేకం తర్వాత విషయం, మీలో ఉన్నటువంటి ఐక్యత. ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తులు మూడు మాసాల నుంచి ఆరు మాసాల్లో విడిపోయినటువంటి వ్యక్తులు ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు శాతంగా కనపడుతోంది. Within three to six months, within two years లోపల విడాకులు పొందుకుంటున్న వారు డెబ్బై నాలుగు పర్సెంట్. ఇది ప్రేమ వివాహాల గురించి చెప్తున్నాను నేను. అదే అరేంజ్ మ్యారేజ్లలో త్రీ టు సిక్స్ మంత్స్ విడిపోయే వారి సంఖ్య Simple only eight percent కనపడుతోంది. టూ ఇయర్స్ లోపల పెద్దలు అంగీ పెద్దలు ఒప్పుకున్నటువంటి పెద్దలు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు విడిపోయేవి మీకు పదహారు పాయింట్ ఇరవై నాలుగు కనపడుతోంది. అలాగే నాలుగు సంవత్సరాల తర్వాత ఈ అక్రమ సంబంధాల వల్ల పెద్దలకు వచ్చిన పెళ్ళిళ్ళు నలభై ఆరు పర్సెంట్, ప్రేమ వివాహాలు seventy nine point eight percent చిల్లర విడిపోయేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఇలా మనం ఎందుకు చెప్పాల్సి వచ్చిన విషయం అంటే, మన గవాయ్ గారు, చీఫ్ జస్టిస్ గారు చెప్పినటువంటి, అంటే జడ్జి గారు, ముఖ్య న్యాయ మూర్తి చెప్పినటువంటి విషయాన్ని అవగాహన తీసుకుంటే మనం ఎలా ఉండాలో ఆలోచించండి. మాకు తెలుసు, మాకు తెలుసు, మాకు తెలుసు అనుకొని రెండవ వివాహానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఇమడలేకపోతున్నారు. ప్రతి వ్యక్తి మిమ్మల్ని తప్పుగా చూస్తుంటాడు. ఆడపిల్లకైతే ఇంకా నరకం కనబడుతోంది. చెప్పడానికి బాగుంటాయి, ఆడపిల్ల అయితే ఏమిటి, నా పిల్లని తీసుకుని ఇంట్లో పెంచుకుంటాను, సాధ్యం కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అరమరికలు లేకుండా ముందు కలిసిమెలిసి ఇద్దరి భావోద్వేగాల్ని పంచుకునే ప్రయత్నం చేయండి. ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని మీ ఇద్దరి భార్యాభర్తలు చర్చించుకోండి. ఒకవేళ ఇబ్బంది ఎక్కువైతే ఇరువురి తల్లిదండ్రుల్ని కూర్చోబెట్టి ఆరుగురు మాత్రమే అందరూ కూర్చోబెట్టండి, మూడో వ్యక్తి వద్దు. మీ కుటుంబంలో మీరు ఆరుగురే ముఖ్యం, అత్త మామలు భార్యాభర్తలు, ఈ ఆరుగురే ఇంపార్టెంట్. బోడి బావమరిది, బోడి మరదలు, బోడి వదినలు, బోడి మేనమామలు సలహాలు తీసుకోకూడదు. అది ప్రమాదాన్ని కలిగిస్తుంది. మీ సమస్యని మీరు పరిష్కరించుకోగలిగే శక్తి సామర్థ్యాలు మీకున్నాయి. ఏదైనా సరే అవతల వాళ్ళకి మనం సమస్య పరిష్కారం చేయబోతున్నాం కదా, అటువంటి ఉన్నత స్థలంలో మీరు మీ సమస్యను మీరు పరిష్కరించుకోలేరా? ఆలోచించండి. అనవసరమైనటువంటి విషయాల్ని విస్తృతపరుచుకొని బయటి ప్రపంచం తెలియజేసి ప్రమాదంలో పడకండి. కాపురం నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే భగవత్ చింతన ద్వారా ఈ సమస్య పరిష్కారం అవుతుంది. శివపార్వతుల అష్టోత్తరం, సీతారాముల అష్టోత్తరం చదువుకోవడం వల్ల అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవనం, ఆది దంపతులు శివపార్వతులు, వారిని స్మరణ చేస్తే తప్పకుండా మన జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ జీవితంలో వచ్చేటువంటి చెడు విషయాల్ని మంచిగా మార్చగలిగేటువంటి శక్తిని భగవంతుడు మీకు కలిగిస్తాడు. ఆయన వచ్చి మనల్ని ఏమి భార్య దగ్గర కూర్చోబెట్టి మాట్లాడడు, మీలో మంచి భావనను కలిగిస్తాడు. అది మంత్రం యొక్క శక్తి. కాబట్టి భగవంతుని యొక్క ఆరాధన సర్వదా శ్రేష్టంగా చెప్పబడుతూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. పిల్లల భవిష్యత్తుని నాశనం చేసే ప్రయత్నం చేయకండి. ఈ విషయాన్ని మీరందరూ తెలుసుకుంటారని నేను చెప్పబడింది. ఇదంతా కూడా రికార్డెడ్, నేనేది ఊకదంపుడు ఉపన్యాసం ఇవ్వట్ల. శాస్త్రంలో కూడా గ్రహాల యొక్క ప్రభావం, మంత్రం వల్ల ఉపయోగం చెప్తూ సమాజం హితం కోసం చెప్పేటువంటి మంచి విషయాలు ఇది విని ఆనందపడండి, పది మంది తెలియజేయండి. మీకు ఇది చెడుగా అనిపిస్తే డ్రాగ్ చేసుకుని ముందుకెళ్ళండి, లేదా పది మందికి విషయం తెలియజెప్పే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు. నమస్కారం. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో సింహరాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు ఏంటో తెలుసుకుందాం.
దాదాపు ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అద్భుతం జరగబోతోంది. మళ్ళీ వెంటనే మెసేజ్ ఒకటి, ఏమంటారా నువ్వు అద్భుతం చెప్పు అంటావు, ఒకళ్ళేం బాగాలేదంటారు, నువ్వేం బాగుందంటావు అని మెసేజ్ చేసే వాళ్ళు చాలా ఉన్నారు. నాకు ఎవరు ఎలా చెప్తున్నారో తెలియదు. మళ్ళీ ఒకసారి నేను వివరణ ఇస్తున్నా నేను. గోచార ఫలితంలో రోజువారీ ఫలితాల్లో రోజువారీ లగ్నము చంద్రుడు ఉన్నటువంటి రాశిని అనుసరించే మనం రోజువారీ ఫలితాలు చెప్పాలి. ఇప్పుడు నెలవారీ ఫలితాలకి రోజువారీ ఫలితాలకి చాలా తేడా ఉండవచ్చు. నెలవారీ ఫలితాల్లో ఓవరాల్గా ఓకే ఈ మొత్తం కలిపి వీళ్ళకి సబ్జెక్టులో ఓవరాల్గా ఇలా ఉంది అని చెప్పడం. సంవత్సర ఫలితాలు అలాగే ఉంటాయి. ఓహో సంవత్సరం మొత్తంలో గురుడు, శని, రాహు, కేతుల యొక్క ప్రభావం చేత సంవత్సర ఫలితాలు. రోజువారీ ఫలితాల్లో చంద్రుడు లగ్నం ఆ రోజుని బట్టే చెప్తాం. దాదాపు లగ్నం ఆ రోజు సేమ్ ఒకే లగ్నం ఉంటుంది, దాని తేడా లేదు. చంద్రుడు మాత్రమే మారే అవకాశాలు ఉంటాయి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ మాసంలో మీకున్నటువంటి ఫలితాలన్నీ బుధుడు, రవి, కుజ, శుక్రగ్రహాలని సమ్మిళితం చేసుకొని వారి వారి స్థానాల నుంచి మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని అనుసరించి చెప్పగలిగే ప్రయత్నం. ఉదాహరణకి మీది ఇప్పుడు సింహరాశి అంటున్నారు. సింహరాశి వారికి రాశి నుంచి రవిచంద్ర కుజ శుక్రులు ఎక్కడున్నారు దాన్ని కంపేర్ చేసుకుంటూ ఫలితాలని అనువయించుకుంటూ చెప్పేటువంటి ఓవరాల్ ఫలితాలు ఈ మాసం మొత్తం. ఇది గమనించుకోండి. పక్కోడు చెప్పాడు, ఎవడు చెప్పినా, అందుకే అన్న ఎవడు చెప్పినా ఎవరు గౌరవనీయులు చెప్పినా సరే ఇలాగే చెప్పాలి. ఇక తెలియని వాడు నోటికొచ్చిందల్లా వాగేవాడు అది వేరే విషయం. నేను చెప్తున్నటువంటి ఫలితాలని ప్రూవ్ చేయగలిగే అవకాశం నా దగ్గర ఉంటుంది. జ్యోతిష గ్రంథాలలో తప్పకుండా ఉంటుంది. ఒకడొచ్చి అంటాడు, పరాశర గ్రంథం మొత్తం చదివావా? పరాశర గ్రంథం మొత్తం చదవకపోతే మాకు మార్కులు కానీ, మాకు సిద్ధాంతమైనటువంటి బిరుదులు కానీ, లేదా సర్టిఫికెట్లు కానీ ఎంఏ చేసినట్టుగా మాకు ఇవ్వరు. ఉట్టిగా వచ్చేటువంటి సర్టిఫికెట్లు కావు. ఈ విషయం గుర్తుంచుకోండి. ఏదేమైనా సింహరాశి వారికి మాసం మొత్తం కూడా ప్రతి వారం కూడా మీకు అనుకూలవంతమైన శుభ ఫలితాలు కనపడుతున్నాయి. ధనము, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగలాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం. మీరు అనుకున్నది సాధించగలిగే మాసం ఇది. మీరు ఏదైతే ఈ సంవత్సరంలో సాధించాలనుకుంటున్నారో ఎక్కడ మీరు బ్రహ్మాండమైనటువంటి పట్టుదలతో ఆత్మస్థైర్యాన్ని నింపుకోగలిగే అవకాశం. ఒక మనం కార్యాన్ని సాధించే రిజల్ట్ పొందాలనుకుంటే మన యొక్క పరిశ్రమ మొదటి అడుగు ప్రారంభమయ్యేది గట్టిగా ఉంటుంది కదా, అటువంటి గట్టి అడుగు మీకు ఈ మాసంలో బ్రహ్మాండం కనపడుతుంది. ప్రతి సమస్యని ఛేదించి మీరు విజయాన్ని సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. ఏనా అనేక సమస్యలు ఉంటాయి. ఏ సమస్య అయినా సరే, కుటుంబ సమస్య కావచ్చు, ఉద్యోగ సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, వ్యాపార సమస్య కావచ్చు, విదేశాలకు వెళ్ళే వీసా సమస్య కావచ్చు. అబ్బా ఐదు సార్లు వెళ్ళాను నాకు వీసా రాలేదన్న విషయం ఉండవచ్చు. అంటే ఒక్కొక్కసారి వీసా అనేది జాతకంలో బలం ఉన్నా సరే వాడికి వీసా రాదు. కారణం ఆ క్షణంలో వారికి ఉన్న మనస్తత్వం. వాడికి ఫస్ట్ టైమే వీసా వచ్చేస్తుంది కాబట్టి అది అదృష్టం. కానీ ఈ మాసంలో మీకు అదృష్టం తోడవుతుంది, కార్యసిద్ధి ఉంటుంది, వాక్చాతుర్యం ఉంటుంది, ఇతరుల నుంచి కసిగా ఏదైనా స్వీకరించగలిగే అవకాశం, అంటే ధార్మికమైనటువంటి క్రమశిక్షణ కూడా ఈ మాసంలో మీకు బాగా కనపడుతుంది. దానివల్ల వస్తులాభం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి విద్యాలయ సంబంధ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అవకాశం.
ఉద్యోగ లాభం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, మంచి వాహనయోగం, స్వదేశంలో విదేశాల్లో కూడా వాహనయోగం, స్థలయోగం, గృహయోగం కూడా కనపడుతోంది. శత్రునాశనాన్ని పొందుకోవచ్చు. ఇక పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి. మహిళామణులకి ఈ మాసం మొత్తం కూడా అదృష్టవంతులు. అందులోనూ పల్లెల్లో ఉన్నటువంటి మహిళామూర్తులందరికీ కూడా ఈ ధాన్యపు పంట బ్రహ్మాండంగా పండడం వల్ల, సరే కొద్దిమందికి మొన్న గత మాసంలో ఆ అకాల వర్షాల వల్ల మనకి ఏదైనా ఇబ్బంది కలిగి ఉండవచ్చును, అది కొంత ధనాన్ని తగ్గిస్తుందేమో కానీ పూర్తిగా మీ నష్టమేం లేదు. తప్పకుండా మీ ఇంట్లో శుభకరమైనటువంటి వస్తువాహనం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి కూడా ఉంటుంది. ఇంట్లో వివాహ సంబంధ వేడుకల కోసం మీరు తెచ్చినటువంటి ఈ పంట అమ్మినటువంటి ధనం చాలా మంచి సద్వినియోగం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. రైతన్నలకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఈ పల్లెల్లో ఉన్నటువంటి స్త్రీమూర్తులకి మాత్రం విశేషమైనటువంటి గౌరవము, ఆర్థిక లాభం. అంటే పట్టణాలు లేదని చెప్పట్లేదు, పట్టణాల్లో స్వయం కృషితో ఉంటున్నారు, సంపాదిస్తున్నారు అని చెప్తున్నారు. కానీ ఊళ్ళల్లో కేవలం భూతల్లి మీద ఆధారపడి, గోమాత మీద ఆధారపడి వాళ్ళు పంటలు పండించే వాళ్ళు కనుక వాళ్ళకి పంటలే మంచి అధికమైనటువంటి ఆదాయ మార్గాలు. కాబట్టి పల్లెల్లో అందుకే మహిళామూర్తులకి మంచి ఆర్థిక సౌలభ్యం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, ఇందులో సందేహపడాల్సిన అవసరం లేదు. రైతన్నలకు కూడా పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు. ఇక share market, speculation, communities, crypto currency, bit coins, lottery లెవెల్లో జూదం వల్ల ధన ప్రాప్తి. ఒక వారంలో షేర్ మార్కెట్ ఉంటుంది, ఒక వారంలో మీకు బిట్ కాయిన్స్ లాభం ఉంటుంది, ఒక వారంలో లాటరీ లెవెల్లో డబ్బు ఉంటుంది, ఒక వారంలో జూదం వల్ల డబ్బు ఉంటుంది. క్యాషినో వల్ల డబ్బులు ఉన్నాయండోయ్, దొంగతనం వల్ల కూడా డబ్బులు ఉన్నాయండోయ్. అంటే నేనేది దొంగల్ని ప్రోత్సహిస్తున్నాను కాదు, అరవై నాలుగు కళల్లో దొంగతనం కళ ఉంది కాబట్టి దాని గురించి కూడా మేము సమాధానం చెప్పాలి కాబట్టి వారికి కూడా మీకు ప్రయోజనాలు ఉన్నాయి. మరి పోలీసు వారు వారిని పట్టుకొని దండిస్తేనే మంచిది. ఎందుకంటే ఒకరి సొమ్ము అన్యాక్రాంతంగా అన్యాయంగా తినడం అనేది మంచిది కాదనే విషయం గుర్తుపెట్టుకుని ఆ విషయం పక్క పెడదాం. కానీ ఎవరికైనా సరే ఈ మాసంలో విజయము సంప్రాప్తమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి, ప్రతి చోట కళా ప్రదర్శనలు, ప్రతి చోట మీకు బిజీ షెడ్యూల్. ఈ మాసం మొత్తం కూడా ఊపిరి మెసలినటువంటి బిజీ షెడ్యూల్ ఉంటుంది. కేవలం మీరు తినాలంటే ప్రయాణంలో తినాల్సిందే, కారులో తినాల్సిందే, బస్సులో తినాల్సిందే. అన్ని కళా ప్రదర్శనలు ఉంటాయి. క్రీడాకారులు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం, కేంద్ర ప్రభుత్వానికి మీ యొక్క పేరుని నామినేట్ చేసే అవకాశం, అంటే అవార్డుకి పద్మశ్రీ అవార్డులకు లేదా అర్జున్ అవార్డుకో ద్రోణాచార్య అవార్డుకో మీ పేరుని నామినేట్ చేయగలిగేటువంటి అవకాశం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. తప్పకుండా కలిసి వచ్చేటువంటి క్రీడా శుభయోగాలు ఉన్నాయి. అలాగే విదేశాల్లో కూడా విద్య, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. స్వదేశంలో IELTS, GRE, TOEFL, GMAT, CAT లాంటి పరీక్షల్లో, శాట్ లాంటి పరీక్షల్లో విజయం ఖాయం. అకాడమిక్ పరీక్షలు ఏమైనా ఉంటే తప్పకుండా అకాడమిక్ పరీక్షల్లో కూడా విజయం సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాద వివాదాల నుంచి బయటపడతారు. సోదరులతో ఉన్నటువంటి కంటూ, సో తోటి కోడలతో ఉన్నటువంటి ఇబ్బందికర వాతావరణం సయోధ్యగా మారుతుంది. మిత్రుల సోదరుల సహకారం వల్ల మీకు ఆస్తి పంపకాల అనుకూలతలు, విదేశాలకు వెళ్ళడము, ఉద్యోగ లాభాన్ని పొందుకునేటువంటి అవకాశం కూడా బలంగా కనబడుతోంది. మంచి మాట తీరు, మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలిగే అవకాశం, ప్రతి చోట మీరు అనుకున్నటువంటి పనిని సాధించగలిగే శుభయోగం. విదేశాల్లో కూడా మీకు మంచి గృహయోగం కనబడుతోంది. అలాగే కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చును. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చును. మ్యారేజ్ బ్యూరో నుంచి మంచి సంబంధం, నిజంగా చెప్పాలంటే అబ్బాయిలకి మంచి అమ్మాయిలు లభించేటువంటి శుభమాసం ఇది. ఆ లక్ష్మీదేవులు మీ ఇంటికి వచ్చేటువంటి శుభమాసం కాబట్టి ఈ మాసం మొత్తం కూడా మీకు వివాహ సంబంధ బ్రహ్మజాలందరూ కూడా తప్పకుండా మీకు వివాహం అవ్వడం ఖాయము, లేదా వివాహ సంబంధాలు కుదరడం కూడా ఖాయము. అలాగే గత సంవత్సరంలో పెళ్ళైనటువంటి భార్యాభర్తలకి సత్సంతాన ప్రాప్తి పొందుకునేటువంటి మాసము, కన్సీవ్ అయ్యేటువంటి శుభవార్త వినడము, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, లేదా ఎంతో కాలంగా ఎదురుతున్నటువంటి ఈ గర్భ సంబంధమైన శుభవార్త ఈ మాసంలో వినే అవకాశం. పెళ్ళై ఐదేళ్ళు అయిందండి, సంతానం లేదండి, ఈ మాసంలో మీకు అటువంటి శుభవార్త వినవచ్చు. అలాగే ఇంటికి కావాల్సినటువంటి విలువైన వస్తు సామాగ్రి, సువర్ణ వజ్రాభరణాలతో పాటుగా ఎలక్ట్రానిక్ వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం, ఇంటిని ఇంటీరియర్స్తో మీరు పూర్తి చేసుకునే అవకాశం, అంటే ఇంటీరియర్స్ని బిగించేటువంటి మంచి మాసంగా చెప్పవచ్చు. ఇంటిని అందంగా అలంకరించుకునే మాసంగా చెప్పవచ్చు. వాస్తుపరంగా ఇంటిని మార్చుకునేటువంటి మంచి నెలలో అని కూడా చెప్పవచ్చు. అలాగే పోగొట్టుకున్నటువంటి వస్తువులు, గౌరవము, ఆనందము, వ్యక్తుల్ని, ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం. పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు మీ పోగొట్టుకున్నటువంటి వస్తు వాహనాలన్నీ కూడా మీకు తిరిగి తెచ్చుకోగలిగేటువంటి అవకాశాన్ని కలిగించబోతున్నాయి. తప్పకుండా మీకు అటువంటి అనుకూలత, ఆనందకరమైనటువంటి శుభయోగాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. పోగొట్టుకునే వాహనం కూడా తిరిగి వస్తుంది అవకాశం ఉంది. బాగా శత్రునాశనాన్ని పొందుకోవడం. ఇక వ్యాపార విషయంలోకి వచ్చేస్తే సినిమా వ్యాపారంలో అద్భుతం జరగబోతోంది. ఏమంటే ఇందాక నుంచి అన్ని రాసుల వారికి కూడా మీరు అందరికీ బాగుందని చెప్పారండి. ఏమో ఈ మాసంలో నాలుగు వారాల్లో తప్ప పది సినిమాలు పన్నెండు సినిమాలు రిలీజ్ అవ్వచ్చు. అది ఒక్కొక్క రాశి వాళ్ళది అయి ఉండొచ్చు. ఆయా రాశుల వాళ్ళది విజయం సంపాదించుకోవచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు వారాల్లో ఈ సింహరాశి వారిది మీరు ఏ వారం సినిమా విడుదల చేసినా సరే విజయం మీ సొంతము. దర్శక నిర్మాతలకి, నృత్య సంగీత దర్శకులకి, నటీనటులకి, బుల్లితెర నటీనటులకు కూడా విశేషమైన జనాదరణ, పేరు ప్రఖ్యాతులు పొందుకోగలిగే అవకాశం కనబడుతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ, ఆనందయోగం. తప్పకుండా మీకు సంఘంలో పేరు ప్రఖ్యాతులు. ఎల్ఐసి లాంటి ఏజెంట్లకి, మెడికల్ రిప్రజెంటేటివ్స్కి వైద్యుల నుంచి మంచి ఉపయోగపడేటువంటి ఆర్డర్ లభించవచ్చును. అలాగే ఎల్ఐసి వాళ్ళకి ఈ మాసం మొత్తం కూడా సంవత్సరానికి సరిపడేటువంటి కస్టమర్ చేత మీరు పాలసీలు చేయించేటువంటి అవకాశం కనబడుతోంది. ఖచ్చితంగా ఇందులో సందేహమే లేదు. అటువంటి మాట తీరు ఇవాళ ఈ మాసంలో మీకు బాగా కనబడుతోంది. ఇక ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ కార్యక్రమాల్లో వ్యాపారంలో లాభం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. స్వదేశంలో విదేశాల్లో ఈవెంట్స్ చేయగలిగేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి అద్భుతంగా కనబడుతోంది. బంధుమిత్రుల సమాగమం, ఆర్థిక విషయాల వెసులుబాటు, ఏ పనైనా సాధించగలిగేటువంటి అవకాశం, మనోనిబ్బరం, స్థైర్యము, ధైర్యము, ఆనందము, ఆరోగ్యము, సంతానయోగము, విద్యాలాభము, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో విజయం ఖాయం, ప్రమోషన్ల కోసం రాసేటువంటి పరీక్షల్లో విజయం ఖాయం. అలాగే బ్యాంకింగ్ సెక్టార్లో ఉద్యోగం పొందుకునే వారికి ఐఏఎస్, ఐపీఎస్ లాంటి పరీక్షలు ఏమైనా ఉంటే ఈ మాసంలో వాటిల్లో కూడా విజయం ఖాయం. ఈ రాశి వారికి ఆ ఉద్యోగం పాదాక్రాంతమవుతుంది. పట్టుదల, ఇది విక్రమార్క పట్టుదల అంటారు కదా, భట్టి విక్రమార్క పట్టుదల అలాగే ఉంటుంది. తప్పకుండా మీకు శుభయోగాన్ని పొందుకునేటువంటి అవకాశం, ఉద్యోగ లాభం, విద్యాలాభం. ఇక మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి మంచి లాభాలు. మీ యొక్క జూనియర్స్ని కూడా వాళ్ళని సముద్రంలోకి తీసుకెళ్ళి వాళ్ళకి తర్ఫీదు ఇచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. వాళ్ళకి ట్రైనింగ్, జూనియర్ జాలర్లకి ట్రైనింగ్ ఇవ్వగలిగేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా ఈ మాసంలో మీకు మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కులవృత్తుల వారికి గౌరవాన్ని పొందుకునే అవకాశం, సాహసవంతమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రచోట విజయాన్ని పొందుకోవడం, రాజకీయ నాయకులకి మంచి పదవి లభించవచ్చు కూడా. లేదా రాజకీయ వ్యక్తులకి తప్పకుండా ఏదైనా నామినేటెడ్ పోస్ట్ కూడా మీకు లభించేటువంటి అవకాశం ఖచ్చితంగా కనపడుతోంది. రుణ విమోచనం, శత్రునాశనాన్ని పొందుకునే తరుణం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. సోషల్ మీడియా, శాటిలైట్, జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకునే అవకాశం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు పొందుకునేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, వ్యాయామ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి, విద్యాలయ సంబంధ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. ఉపాధ్యాయ ఉపాధ్యాయులు కూడా ఈ విద్యాలయ వ్యాపారంలో ఉన్నటువంటి వ్యక్తులకి సహకరించే అవకాశం, దానివల్ల మంచి పేరు ప్రఖ్యాతులు, విద్యాలయ పేరు చాలా ఉన్నతంగా పది మందిలో గట్టిగా వినబడుతుంది. దానివల్ల వచ్చేటువంటి విద్యా సంబంధ సంవత్సర క్యాలెండర్లో మీకు విద్యార్థిని విద్యార్థి సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. అటువంటి విద్యాలాభాన్ని పొందుకుంటారు. మీ యొక్క ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు గొప్ప ఖ్యాతి గడించేటువంటి అవకాశం కూడా బలంగా కనబడుతోంది. ఏమో ఏ పరీక్షల్లో ఉంటాయో తెలియదు, ఆ మాసంలో ఏమైనా పరీక్షలు ఉంటే మాత్రం మీ యొక్క సంస్థకి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం మాత్రం ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. విదేశాల్లో కూడా మంచి స్థిర ఉద్యోగము, అలాగే green card, P R, H one B వీసాలు పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకునే అవకాశం, పశు సంపద వృద్ధి పొందుకునే అవకాశం. ఈ పౌల్ట్రీ పరిశ్రమల్లో కోళ్ల వృద్ధి బాగా బ్రహ్మాండంగా ఉండే అవకాశం కనపడుతుంది. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, mining, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభము. భాగస్వామితో కూడా మంచి అనుకూలవంతమైన వ్యాపార లాభం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ వృద్ధి. స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైన శుభయోగం. చెప్పినటువంటి ప్రతి పనిని కూడా పూర్తి చేసుకోగలిగే అవకాశం. చేనేత, వస్త్ర, దర్జీ పని చేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభం. రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునేటువంటి అవకాశం కనబడుతోంది. విదేశాల్లో, స్వదేశంలో పేరు ప్రఖ్యాతులు, తీర్థయాత్ర సేవన కూడా ఉండబోతోంది. అన్ని రకాల ప్రయోజనాలని, విద్యల రాణింపుని, కుటుంబ సౌఖ్యాన్ని, బంధుమిత్రుల సమాగమాన్ని, ఇంట్లో ఏదైనా వివాహ సంబంధ వేడుకలు కానీ షష్ఠిపూర్తి మహోత్సవాలు జరిగేటువంటి అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా విజయం సొంతాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. ఏదేమైనా ఈ మాసం మొత్తం కూడా మీకు అద్భుతమైనటువంటి ఆనందాది శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ప్రతి మాసం ప్రతిరోజు కూడా అష్టైశ్వర ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని, ధర్మ సందేహాల నివృత్తి కొరకు మన ఆఫీస్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. మీ ధర్మ సందేహ నివృత్తిని నేను నివారణ చేస్తాను. మీకు పది విషయాలు తెలియజేసేందుకు మాత్రమే నేను మీ ముందున్న విషయాన్ని గుర్తించండి. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.